నమస్కారాలు. ఈరోజు గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు నమస్కారం.
మీడియా మిత్రులందరికీ
అనేక అబద్ధాలు చెప్పి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులలో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామని అబద్ధం ప్రచారం చెప్పిండు. ఇలా 4 నెలలైంది, ఒక్క గ్యారంటీ కూడా అమలు జరగలేదు. ఆనాటి ప్రతిపక్ష నేత ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే డిసెంబర్ 9వ తారీఖున 2 లక్షల రుణమాఫీ చేస్తా అనేసి ప్రతి గ్రామంలో ప్రతి బహిరంగ సభలలో మీటింగ్లో చెప్పింది. ఇలా రైతు రుణమాఫీ గురించి మాట్లాడట్లేదు, రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి మాట్లాడట్లేదు. ఇలా రైతులను, తెలంగాణ ప్రజలను మోసం చేసిందనేసి హరీష్ రావు గారు సవాల్ విసిరిండ్రు. 26వ తారీఖు ఉదయం 10 గంటలకు అమరవీరుల స్తూపం దగ్గర 6 గ్యారంటీలు 13 హామీలు, రైతు రుణమాఫీ చేస్తానని ఆగస్టు 15 లోపల చేస్తానని మాట ఇయ్యు, నేను రాజీనామా చేస్తా అని సవాల్ విసిరింది. సవాల్ను స్వీకరించి హరీష్ రావు గారు మాట ప్రకారం మాటకు కట్టుబడి ఉండి అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ఇలా లేఖ అక్కడ పత్రికా ప్రతినిధులకు ఇచ్చింది. ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు, తెలంగాణ అమరవీరుల ఆత్మ ఘోషిస్తూ ఉన్నది. ఎందుకంటున్నా ఈ మాట అంటే, అమరవీరులను, అమరవీరుల త్యాగాలను అవమానపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా తెలంగాణ ప్రజానీకానికి, అమరవీరులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకనంటే అసలు అమరవీరుల స్తూపం యొక్క చరిత్ర మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. అమరవీరుల చరిత్ర ఎందుకు వచ్చిందో తెలుసా మీకు అడుగుతా ఉన్నా. అమరవీరుల యొక్క స్తూపం పవిత్రత తెలుసా మీకు అని అడుగుతా ఉన్నా.
ఏం తెలుసు మీకు? అమరవీరులకు అంటే మోసానికి కేరాఫ్ అడ్రస్గా హరీష్ రావు గారు అమరవీరుల స్తూపానికి వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారు. ఇలా చంద్రబాబు నాయుడు ముసుగు వేసుకొని, ఆంధ్ర పెట్టుబడిదారుల ముసుగు వేసుకొని ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని నడుపుతాడు. అమరవీరుల స్తూపం పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ఏ శుభకార్యం మొదలుపెట్టినా, పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా మా నాయకుడు కేసీఆర్ గారు, మా పార్టీలో ఏ నాయకుడైనా, ఏ చిన్న కార్యక్రమమైనా, ఏ పెద్ద కార్యక్రమమైనా పార్టీ శుభకార్యానికి, పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి, ఏ కార్యక్రమానికైనా ఒక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అమరవీరుల స్తూపానికి వెళ్ళి అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించిన తర్వాతనే ఇలా మేము కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అమరవీరులకు ఉన్నటువంటి చరిత్ర అది. అమరవీరుల స్తూపం అంటే దైవంతో సమానంగా చూస్తాం కదా మేము ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ వాదులు, టిఆర్ఎస్ పార్టీ నాయకులము. మేము మొత్తం కూడా తెలంగాణ వాదులు ఎవరైనా సరే ఒక కార్యక్రమాన్ని తీసుకునేటప్పుడు తెలంగాణ స్తూపం దగ్గర ఒక దైవంతో చూసేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. అసలు మీకు తెలంగాణ చరిత్ర ఏం తెలుసు? ఇలా 1969లో కాంగ్రెస్ నిర్వాహకానికి మీరు చేసినటువంటి అబద్ధపు ప్రకటనలకు ఆనాడు 369 మంది విద్యార్థుల త్యాగ ఫలితమే అమరవీరుల స్తూపం ఏర్పడ్డది అక్కడ. ఆ జ్ఞాపక స్నేహమే అమరవీరుల స్తూపం. తెలంగాణ ఉద్యమానికి స్నేహం అంటేనే అమరవీరుల స్తూపం. తెలంగాణ చరిత్ర కేర్ ఆఫ్ అడ్రస్ అంటేనే అమరవీరుల స్తూపం. మీరు అమరవీరుల గురించి మాట్లాడు అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. ఇలా మీరా మాట్లాడేది? ఇలా నేను అడుగుతా ఉన్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది? రాజీనామా చేయమంటే ఎక్కడికి వెళ్ళినావు? ఒక్కనాడైనా జై తెలంగాణ అన్నవా అని అడుగుతా ఉన్నాం. ఒక్కనాడు జై తెలంగాణ అన్నటువంటి వ్యక్తి ఇలా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఊరుకోదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఆనాడు సమైక్యవాదులకు అడుగులకు మడుగులొత్తి జై తెలంగాణ అన్నటువంటి విద్యార్థులను అవహేళన చేసి మాట్లాడినటువంటి నాయకులు మీరు.
ఆనాడు మీకు పేరే ఉన్నది కదా, తెలంగాణ ఉద్యమ ద్రోహి, తెలంగాణ ద్రోహి, సీమాంధ్రులకు తొత్తుగా ఉన్నారు, చంద్రబాబు నాయుడికి ఏజెంట్గా ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారుల పైన తుపాకీ పెట్టి కాల్స్తామని బెదిరించినటువంటి చరిత్ర మీది కదా. రైఫిల్ రెడ్డి అనే పేరే మీకు వచ్చింది తెలంగాణ ఉద్యమంలో. ఇలా మమ్మలా మీరు శంకించేది, ఇలా మా గురించా మీరు మాట్లాడేది? త్యాగాల పునాదుల మీద పుట్టిందే ఈ పార్టీ. రాజీనామాలు మాకు ఒక లెక్క కాదు. ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ నాయకులు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మా నాయకుడు కేసీఆర్ గారు ఎప్పుడు తెలంగాణ కోసం రాజీనామా చేయమంటే అప్పుడు గడ్డి పోసల్లాగా విసిరి పారేసినటువంటి చరిత్ర, రాజీనామాలు చేసినటువంటి చరిత్ర మా పార్టీకి, మా నాయకత్వానికి, మా నాయకులకు ఉంది. ఆనాడు 2004లో కాంగ్రెస్ పొత్తులో ఉంటే, మేము మీ మంత్రివర్గంలో ఉంటే తెలంగాణను ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి బయటకు రావాలనుకుంటే పాపం స్వర్గీయ నాయకుడు నాయిని నరసింహారెడ్డి గారు ఎక్కడో అమెరికాలో ఉంటే ఒక్క మాటతోని రాజీనామా చేయమంటే అమెరికాలో ఉండి రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్లో పంపినటువంటి చరిత్ర కూడా మాకే ఉంది. ఇలా మీరు ఎందుకు చేయలే రాజీనామా? తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేయమంటే మీరు ఎందుకు ముఖం సాటేసుకొని పారిపోయినరు? ఇలా మీరు మాట్లాడుతున్నారు తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ అమరవీరుల స్తూపం గురించి, తెలంగాణ చరిత్ర గురించి మాట్లాడడం అంటే అసలు ఇది తెలంగాణ సమాజానికి అవమానం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా మాకు దైవంలా భావించేటువంటి తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని మీరు అవమానపరిస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మీ తొత్తులు, మీ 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 పెంపుడు కుక్కలు పోయి ఇలా అమరవీరుల స్తూపం దగ్గర పోయి పసుపు నీళ్లు చల్లి పవిత్రత గురించి మాట్లాడితే అసలు తెలంగాణ ప్రజలు నవ్వుకుంటుంది. ఇలా మీరు ఈ రోజు వరకు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత, రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 నెలలు దాటింది కదా, ఒక్కరోజు జై తెలంగాణ అన్నవా అంటున్నాం. ఈ ఎవరికైనా జన్మనిచ్చినటువంటి గడ్డకు, జన్మనిచ్చినటువంటి పుణ్యభూమికి రుణం తీర్చుకోవాలనేటువంటి భావన ఉంటుంది. వీరు అచానకు ముఖ్యమంత్రి అయిండ్రు, 1.8% ఓట్లతోనే అయిండ్రు.
ఒక్కరోజు ఈ ప్రాంతానికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంత ముఖ్యమంత్రిగా ఒక్కరోజు జై తెలంగాణ అనలేరు అని అంటే మీరు తెలంగాణ ద్రోహి తత్వం ఇంకా మీ అణువణువులో మీ రక్తంలో ఉంది అని అర్థమవుతుంది. ఇది ప్రజలు గమనించాలి. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డగా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు జై తెలంగాణ ఎందుకు అంటలేరు? ఇలా మేము అమరవీరుల స్తూపానికి ఏ కార్యక్రమం మొదలు పెట్టుకున్నా అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించి మేము కార్యక్రమాన్ని మొదలు పెడతాం, జై తెలంగాణ నినాదంతో మొదలు పెడతాం. ఇవాళ మీరు ఎందుకు అంటలేరు అంటే మీరు సమైక్యవాదుల పెట్టుబడిదారులు, పెంపుడు కుక్కలు. మీరు చంద్రబాబు నాయుడు ముసుగేసుకొని ఇలా ఈ రాష్ట్రాన్ని నడుపుతా ఉన్నారు. సమైక్యవాదుల పెట్టుబడిదారుల ముసుగు వేసుకొని ఇలా ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు. ఇలా మళ్ళీ సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనవాళ్ళు గుర్తొస్తా ఉన్నారు. ఇలా జై తెలంగాణ అనేటువంటి పదం మర్చిపోతామా అనేటువంటి భావన వస్తూ ఉన్నది. అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించడము ఈ చరిత్రలో మిలిగిపోతుందా అనేటువంటి భావన గుర్తుకొస్తా ఉన్నది. ఇలా ఈ 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటే అమరవీరుల స్తూపంతోనే మొదలుపెట్టినాం. తెలంగాణ తల్లి సాక్షిగా మేము ఉద్యమాన్ని మొదలుపెట్టినాం. టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ అమరవీరుల స్తూపం. ఇలా మీరు వాటి ఆనవాళ్లు లేకుండా చేస్తారా అని అడుగుతా ఉన్నాం. అంటే మీరు సమైక్యవాదుల కంటే కూడా చాలా ప్రమాదకరం, ప్రజలు గమనించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను, మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులను, మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ తెలంగాణ బిడ్డలైతే మీరు ఎందుకు జై తెలంగాణ? అమరవీరులకు ఎందుకు స్తూపం దగ్గర పూలు అర్పించరు మీరు? అమరవీరుల స్తూపం ఒకప్పుడు హైదరాబాద్లో మాత్రమే ఉండేది. 14 సంవత్సరాల తెలంగాణ ఉద్యమం తర్వాత ప్రతి పట్టణంలో, ప్రతి పల్లెలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో స్వచ్ఛందంగా ప్రజలే తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది తెలంగాణ చరిత్ర, ప్రజలు నిర్మించుకున్నటువంటి చరిత్ర అది. అది కేసీఆర్ గారు గల్లీ నుంచి ఢిల్లీకి తీసుకెళ్లి తెలంగాణ వాదాన్ని మెడలు వంచి తెలంగాణ తెచ్చుకున్నటువంటి రాష్ట్రానికి ఇలా మీరు ముఖ్యమంత్రి అయింది. ఇలా మీరు అందరు మంత్రులుగా ఉన్నారు, మీరు అందరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. నాడు కేసీఆర్ గారే లేకుంటే ఇలా మీరు ఆంధ్ర వాళ్లకు అడుగులకు మడుగులెత్తేవాళ్ళు. ఇలా కేసీఆర్ గారు పుణ్యమాని ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డటువంటి రాష్ట్రానికి మీకు అవకాశం వచ్చింది. ఇలా నిబద్ధత గల్లటువంటి నాయకులు మేము.
ఉద్యమానికి, తెలంగాణ ప్రజల అవసరాల కోసం పుట్టినటువంటి పార్టీ మాది. ఈ గులాబీ జెండా అంటేనే ప్రజలు గుండె కద్దుకుంటారు. ఇలా నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, ఇలా మీరు కొత్త కొత్త భాష్యం మాట్లాడుతున్నారు కదా, ఏదైతే హరీష్ రావు గారు ఆగస్టు 15 లోపల రుణమాఫీ 2 లక్షలు, 6 గ్యారంటీలు, 13 హామీలను అమలు చేయమని అన్నారో మీరు అమలు చేయండి. ఇలా మీరు అమలు చేయము, ఇలా మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారంటేనే విషయాన్ని పక్కదోవ పట్టిస్తున్నారు. అంటే మీరు పక్కకు నెట్టేస్తా ఉన్నారు ఇష్యూను, అంటే డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే దీని నుంచి మీరు తప్పుకున్నారు. మీకు తప్పుకోవడం అలవాటు, మాట మీద నిలబడకపోవడం అలవాటు. ఆనాడు కొడంగల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పింది. ఏమైంది? మాట మీద నిలబడ్డరా? మళ్ళీ వచ్చి మల్కాజ్గిరిలో పోటీ చేసింది. ఇలా మీరు ఆగస్టు 15 లోపట నేను అమలు చేస్తా అంటున్నాం. ఇలా మీ మాటలో స్పష్టత లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే హరీష్ రావు గారు ఇచ్చినటువంటి కౌంటర్కు మేము డెఫినెట్గా కట్టుబడి ఉంటాం అని మాట ఇవ్వండి. అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి మీరు లేఖ ఇవ్వండి, ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. ఇలా మీకు చేతగాక ఇలా మాపై నిందలేస్తా ఉన్నారు. ఎస్, మాకు ప్రజల అవసరాలే ముఖ్యం, ప్రజల సంక్షేమ ఫలాలే మాకు ముఖ్యం, మాకు పదవులు ఒక లెక్క కాదు అనేసి మేము మా నాయకులు ఇలా హరీష్ రావు గారు వెళ్ళి అక్కడ రాజీనామాను ఇవ్వడం జరిగింది. ఇంకో మాట, ఫార్మేట్లో ఇవ్వలేదు అని చెప్తా ఉన్నారు. అసలు మీరు రాజీనామా చేయమన్నప్పుడు మీరే ఫార్మేట్లు ఇచ్చిండ్రు, మర్చిపోయినరు అది. మేము బడ్జెట్ పెట్టాలంటే అమరవీరుల స్తూపం దగ్గర మేము నివాళులు అర్పించినాం. క్యాబినెట్ చేసి మొదటిసారి మేము అమరవీరుల స్తూపం దగ్గర మేము నివాళులు అర్పించినాం. కొత్తగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలంటే మేము అమరవీరుల స్తూపం దగ్గర మేము నివాళులు అర్పించినాం. అరే మా నేపథ్యమే అమరవీరుల స్తూపం కదా, మీరు ఎప్పుడు అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళలే అని అంటే అసలు వినడానికి నవ్వొస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. అమరవీరుల దగ్గరికి మేము ఎప్పుడు వెళ్ళలేదు అని అంటే అసలు దీని ఎన్ని అబద్ధాలు, గింత మోసము, గింత అబద్ధాలు మాట్లాడతారా? ఒక పవిత్రమైనటువంటి కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తులు ఇట్లా పట్టపగలు అబద్ధాలు ఆడడం అంటే అసలు ఇక ఏమనుకోవాలి?
ఇలా చరిత్రను మీరు వక్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ సెక్రటరియట్కి ఎదురుగానే అమరవీరుల స్తూపం కట్టుకున్నాం. ఒక్కరోజు మీకు ఇప్పటికి 4 నెలలు దాటింది. ఒక్కరోజు మీకు అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించేటువంటి సమయం లేదు అని అంటే అమరవీరుల త్యాగాలను అవమానించడం, అమరవీరుల త్యాగాలను అపహాస్యం చేయడం, తెలంగాణ చరిత్రను అపహాస్యం చేయడం. ఇది ప్రజలు గమనించాలి. ఇలా ప్రజలు ఇలా మీరు ఏదైతే కొంతమంది తెలంగాణ ద్రోహులు ఇలా పోయి మీరు పసుపు నీళ్ళు చల్లొచ్చింది కదా, మేం తెలంగాణ వాదులుగా, తెలంగాణ వాదులు మళ్ళీ అసలు మీరు పోవడం వల్లనే మైలబడ్డది. మీరు ద్రోహులు, తెలంగాణ ద్రోహులు. మీరు తెలంగాణ కోసం కలిసి వచ్చిన వాళ్ళు కాదు, మీరు తెలంగాణ కోసం రాజీనామా చేసిన వాళ్ళు కాదు, తెలంగాణ కోసం ఏనాడు నోరిప్పనోళ్ళు మీరంతా. పదవులకు పెదవులు మూసిన వాళ్ళు కదా మీరంతా, సమైక్యవాదులకు తొత్తులుగా ఉన్నారు కదా మీరంతా, సమైక్యవాదులకు ఏజెంట్లుగా ఉన్నారు కదా మీరంతా. ఇలా మీరు పోయి అమరవీరుల స్తూపం దగ్గర పసుపు నీళ్లు చల్లిండ్రంటే నిజంగానే అపవిత్రతమైంది. రేపు డెఫినెట్ గా తెలంగాణ వాదులు, తెలంగాణ బిడ్డలు, విద్యార్థి నాయకులు ఇలా పాలాభిషేకం చేయాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడికి పోవడం వల్లనే మలినమైంది, అపవిత్రత ఏర్పడింది. ఎందుకంటే వీళ్ళు అసలైన తెలంగాణ ద్రోహులు. ఇలా స్వచ్ఛందంగా తెలంగాణ ప్రజలు వెళ్ళి పాలాభిషేకం చేస్తారు డెఫినెట్ గా. ఇలా చరిత్రను వక్రీకరించేటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ తెర మీదకి తెస్తా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారి పైన నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. బ్రోకర్ గాళ్ళు, జోకర్ గాళ్ళు మంత్రి పదవి కోసం నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా జగ్గారెడ్డి ఇలా చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. మీ చిల్లరగాళ్ళ మాటలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరేందో, మీ చరిత్ర ఏందో ప్రజలకు తెలుసు. ఇలా హరీష్ రావు గారేందో, హరీష్ రావు గారి చరిత్ర ఏందో, కేసీఆర్ గారు అంటే ఏందో, బీఆర్ఎస్ పార్టీ ఏందో ప్రజలకు తెలుసు. ఇలా మా పార్టీ పుట్టిందే త్యాగాల మీద కదా, మీరేమో భోగాల మీద మీరు పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇలా నిజంగానే మీరు మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి కనుక ఉంటే ఆగస్టు 15 లోపట 2 లక్షల రుణమాఫీ, 6 గ్యారంటీలు, 13 హామీలు అమలు జరిగితేనే నిజంగా మీరు ఆ పదవిలో కూర్చోవడానికి అర్హులు. లేదు అని అంటే డెఫినెట్గా కొడంగల్ల ప్రజలను ఎట్లయితే మోసం చేసిండ్రో ఇలా తెలంగాణ ప్రజలను మళ్ళా మోసం చేస్తున్నట్టే లెక్క. ఎందుకు నోరు మెదపడం లేదు? ఎస్, డెఫినెట్గా చేస్తాం. రాజీనామా పత్రాన్ని జేబులో పెట్టుకో హరీష్ అంటున్నారు కదా, మేము జేబులో కాదు, ఎప్పుడు ఏ టైము ఏ నిమిషమైనా మా పార్టీ నాయకులు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతారు రాజీనామా పత్రం. దానికి మీరు సిద్ధమా అంటున్నాం.
మీరు సిద్ధంగా ఉన్నారా? ముఖ్యమంత్రిగా, క్యాబినెట్ మంత్రులుగా మేము ఈ పనులు చేయకపోతే మేము మళ్ళీ ఓట్లు అడగం. ఇలా దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి తప్పించుకోలేరు మీరు, గుళ్ళ మీద ప్రమాణాలు చేసి తప్పించుకోలేరు మీరు. మీరు గెలిపించిన ఓటర్లనే మీరు మోసం చేసినటువంటి చరిత్ర, ఇలా దేవుళ్ళను మోసం చేయడం మీకు ఒక లెక్క. ఇలా మీరు ఖచ్చితంగా 6 గ్యారంటీలు 13 హామీలను అమలు పరచాలే, లేదంటే రాజీనామాకు మీరే సిద్ధం కండి. కానీ మా పైన, మా నాయకుల పైన ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇలా మా బాధ ఏంటంటే ఉద్యమాన్ని అవమానపరుస్తూ ఉన్నారు, చరిత్రను అవమానపరుస్తూ ఉన్నారు, చరిత్రకారులను అవమానపరుస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ వాదులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులందరూ కూడా స్పందించారు. ఇలా చరిత్ర ఆనవాళ్ళు లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. దీని వెనుక సమైక్యవాద నాయకులు, ఆంధ్ర ప్రాంత నాయకులు ఉన్నారు. ఇది మనం అందరం కూడా గమనించాలి. మళ్ళీ తెలంగాణ అనేటువంటి పదం నిషేధం అవుతుందేమన్నటువంటి బాధ, భావన మాలాంటి వ్యక్తులలో ఉంది. ఎందుకంటే మేము కొట్లాడొచ్చినాం. ఆనాడు మీరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను కూడా అవమానించింది, విద్యార్థి నాయకులను అవమానించింది, కళాకారులను అవమానించింది. ఇలా డెఫినెట్గా సమయం దగ్గర పడ్డది, అతి తక్కువ కాలం ఉన్నది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. మా మీద నిందలేసి మీరు కాలం గడుపుతున్నారేమో. ఇలా మా మీద రోజు 2 సెటైర్లు వేసుకొని ఇలా పబ్బం గడుపుతుండొచ్చు. అల్టిమేట్గా మీరు ఇచ్చిన హామీలను అమలు పరుస్తాము అని ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు దాటవేస్తా ఉన్నారు? ఆనాడు మా నాయకుడు కేసీఆర్ మేము ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు ఇవ్వకపోతే ఓట్లు అడగమని ధైర్యంగా చెప్పినటువంటి నాయకత్వం పార్టీ మా నాయకుడు. మీకు ఆ దమ్ముందా? ఆ ధైర్యం ఉందా? చేయగలుగుతారా మీరు? మీరు ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? గమ్మతేందంటే ఆనాడు గవర్నమెంట్ మేం దిగిపోయిన నాటికి 7,000 కోట్ల రూపాయల రైతు బంధు పైసలు ఉన్నాయి. ఉన్న పైసల్నే రైతు బంధుకి ఇయ్యలేకపోయింది మీరు. బడా బడా కాంట్రాక్టర్లకు, దోస్తులకు అందరూ పంచిపెట్టినటువంటి చరిత్ర మీది. ఉన్న పైసలను రైతులకు ఇవ్వలే. 7,000 కోట్ల రూపాయలు రైతు బంధు పైసలు ఖజానాలో ఉంటే రైతుకు ఈ రోజు వరకు ఇవ్వలేకపోయింది. ఇలా 39,000 కోట్ల 2 లక్షల రుణమాఫీ మీరు ఎట్లిస్తారు? ఇలా ప్రజలకు సమాధానం చెప్పండి అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా మీరు రుణమాఫీ ఇవ్వకుంటే, రుణమాఫీ చేయకుంటే, రైతు బంధు ఇవ్వకుంటే, మీరు ఇచ్చినటువంటి అన్ని పథకాలు అమలు జరగకుంటే డెఫినెట్గా అడుగడుగున నిలదీస్తాం, అడుగడుగున ప్రశ్నిస్తాం. ప్రజలే ఇలా మీ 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 అందరు కర్రుగాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇలా ప్రజలను మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ 70 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజలను మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ చేతిలో అనేక సార్లు ఇక్కడ ప్రజలు మోసపోయిండ్రు. కానీ ఇప్పుడు ఎడ్డి తెలంగాణ గుడ్డి తెలంగాణ కాదు, ప్రజలు చైతన్యమైండ్రు, చైతన్యవంతమైండ్రు, ఉద్యమాలు చేసిండ్రు, నేర్చుకున్నారు. ఇలా వాళ్ళు కూడా నిలదీసేటువంటి ప్రయత్నంలో ప్రజలు ఉన్నారు. డెఫినెట్గా ప్రజల పక్షాన మేము, మా నాయకులు మీ వాళ్ళ కోసమే కొట్లాడతాం. అమలు జరగకపోతే నిలదీస్తామనేది కూడా సందర్భంగా గుర్తు చేస్తాం. Thank you.
Srinivas గారు, ఇప్పుడు ప్రతిరాజకీయ పార్టీ హామీ ముఖతము ముళ్ళ అనేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. మీ ప్రభుత్వం కూడా గత 10 సంవత్సరాల క్రితం దళితులకు 3 ఎకరాల భూమిని నిరుపేద భూమి.
మేము 8,000 ఎకరాలకు కొనిచ్చినాం. గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో దాదాపుగా 8,000 ఎకరాలకు మేము భూమి కొనుగోలు చేసి ఇచ్చినాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో సమైక్య రాష్ట్రంలో ఒక ఎకరానికి ఎక్కడైనా లక్షకు మించి ఎకరం లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడైనా 30 లక్షల లోపట ఎకరం దొరికితే నేను దేనికైనా సిద్ధం. ఇలా ధరలు పెరిగినాయి, ఎవరు అమ్మే పరిస్థితులు లేరు కాబట్టి ఇలా అది ఇవ్వలేకపోవడం వల్లనే కార్యక్రమాన్ని మేము దళిత బంధు కింద మేము చేయడం జరిగింది.
కాదు, నిజాయితీ ఉంటే రమ్మని అన్నారు. అసలు హరీష్ రావులోనే నిజాయితీ లేదు. అంతవరకు వచ్చిండు, అందులో అంతా వాళ్ళ మామ చెప్పిన సీసపద్యం రాసిండు తప్ప ఫార్మేట్ లో ఆ లెటర్ లేదు కాబట్టి
ఇలా మేమేమంటున్నాం, ఆనాడు రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ స్పీకర్ ఫార్మేట్లో ఎందుకు ఇవ్వలేదు రాజీనామా పత్రాలు? ఇలా మీరు మీ రాజీనామా పత్రం ఇవ్వండి, మళ్ళీ ఫార్మేట్లో బరాబరిస్తాం. ఇలా మేము రాజీనామాలకు భయపడేటోళ్ళమా? హరీష్ రావు గారు ఎన్నిసార్లు రాజీనామా చేసిండ్రు, ఎన్నిసార్లు బై ఎలక్షన్లో గెలిచిండ్రు. మేము రాజీనామాలకు భయపడే పార్టీ, భయపడే మనుషులమా? మీరు భయపడ్డారు కాబట్టి తప్పుకున్నారు. ఈ విషయాన్ని తప్పుతో పట్టిస్తున్నారు. మా నాయకులు, మా పార్టీ ఎప్పుడు కూడా రాజీనామాలకు భయపడదు, గుర్తుపెట్టుకున్నారు. రాజీనామాలు చేసి గెలిచినటువంటి చరిత్ర ఈ పార్టీకి ఉన్నది. మా నాయకుడు అట్లా తయారు చేసిండు. ఇలా మాట ఇచ్చి నిలబెట్టుకోక తప్పుతో పట్టించి ప్రజలను మోసం చేసినటువంటి చరిత్ర మీకున్నది. మీరు మాట్లాడితే అసలు దయ్యాలు వేదాలు మళ్లించినట్టు కదా.
అంటే మొదటేమో రుణమాఫీ గురించి హరీష్ రావు గారు మాట్లాడారు.
తర్వాత సీఎం రిప్లై ఇచ్చిన తర్వాత మళ్ళీ 6 గ్యారెంటీలు దాన్ని లింక్ పెట్టారంట.
రెండు కదా విషయము, మీరు అమలు చేస్తామన్నవి ఏవైనా కూడా 15 లోపల అమలు చేస్తామన్నారు కదా, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, చేయలేదు. 100 రోజులే మోసం చేసిండ్రు కదా. ఏం చేసిండ్రు 100 రోజులల్లో? డిసెంబర్ 9 తారీఖు మేము రాగానే 2 లక్షల రుణమాఫీ అన్నారు. 9 తారీఖు ప్రమాణ స్వీకారం చేయలే, 2 రోజులు వెనక గుంజి ముందే 7వ తారీఖు చేసిండ్రు. ఇలా రెండు దాంట్లో మీరు ఎప్పుడైనా కాంగ్రెస్ మేనిఫెస్టో చదవండి, సంవత్సరంలో చేస్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసాలు చేస్తూ ఉన్నారు, అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చదవండి. మొట్టమొదటి వరంగల్ రైతు డిక్లరేషన్లో చేసినటువంటి మొదటి వర్డ్ ఏంటంటే, డిసెంబర్ 9 తారీఖు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అనే పదం ఉంటుంది. ఆ ఒక్క వర్డ్ అటు ఇటు అయితే దేనికంటే దానికి మేము రైట్ సిద్ధంగా ఉన్నాం. ఇలా మీరు సిద్ధంగా ఉన్నారా? వచ్చిన వెంటనే ఇలా మేము ఏంది భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు, మేము వెంటనే అనలేదు, ఏడాది లోపల అన్నారు. ముక్కునాలకు రాస్తారా అని అడుగుతా ఉన్నా. ఆ మాట లేకపోతే, లేకుంటే మేము రాస్తాం. వెంటనే అనే పదం లేకపోతే మేము ముక్కునాలకు రాస్తాం. మీరు మీ మంత్రులు భట్టి విక్రమార్క గారు రాస్తారా? మరి ప్రజలకు క్షమాపణ చెప్తారా? ఇలా మీరు ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేము 100 రోజులలో చేయలేకపోయినాం, మాకు చేత కాదు, మాకు తప్పైంది అని ఒప్పుకోండి. ఆ మాట చెప్పండి. మమ్మల్ని ఎందుకంటారు? మా గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? తెలంగాణ అమరవీరుల గురించి, తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీలకు ఉన్నదా? అసలు మీరు తెలంగాణ ఉద్యమం గురించి, అమరవీరుల స్తూపం గురించి, త్యాగాల గురించి అసలు మాట్లాడే నైతిక హక్కు ఉందా మీకు? అసలు అడ్డదారిన దొంగదారిన తొక్కుకుంటూ పోయి అన్నారు కదా మీరే, తొక్కుకుంటూ పోయి మేము ముఖ్యమంత్రి అయినామని. డెఫినెట్గా అదే కరెక్ట్. మేము ప్రజలను మొక్కుకుంటూ పోయినాం, మీరు అందరినీ తొక్కుకుంటూ పోయింది. మీకు మాకు తేడాది. కాబట్టి మాతోనే ఎప్పుడు పోల్చుకోవద్దు. మీరు చిత్తశుద్ధి ఉంటే అమలు చేయండి. మేము అన్నాం ఆనాడు, ఇంటింటికి నల్లా నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగమని చెప్పినాం మా నాయకుడు కేసీఆర్ కదా, దమ్మున నాయకుడు కదా. మీరు అడగండి. ఇప్పుడు నేను ఆగస్టు 15 తారీఖు లోపట రుణమాఫీ 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేయకపోతే నాకు ఓటు వేయకురు అనుండ్రి. ఆ మాట ఎందుకంటలేరు? దేవుళ్ళ మీద ఓటు పెట్టి ఎందుకు తప్పించుకుంటారు? Thank you.